రేషన్ బియ్యం మాయింగ్ కేసులో పేకల్లో కూరుకుపోయిన వైసీపీ నేత మరిన్ని చిక్కులు లేవు రేషన్ గోదాము స్థలం మెరక కోసం అక్రమంగా బుసగా తరలించారని ఆరోపణలు వెల్లువెత్తాయి ఎంత బుసగా తరలించుకెళ్లారో లెక్కలు వేసి జరిమానాతో పాటు క్రిమినల్ కేసులు పెట్టేందుకు గణన శాఖ అధికారులు సిద్ధమవుతున్నారు మరోవైపు బియ్యం మాయింగ్ కేసులో పేర్నినాని భార్య గడువులోగా పౌర సరఫరాల శాఖకు జరిమానా చెల్లించలేదు వైసీపీ ఉండగా అడ్డగోలుగా చెలరేగిన మాజీ మంత్రి పేర్ని నాని ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నారు ప్రధానంగా నాడు అధికారాన్ని అడ్డుపెట్టుకుని నిర్మించిన గోదాములే ఆయన్ను చిక్కుల్లోకి నెడుతున్నాయి మచిలీపట్నం పరిధిలోని పొట్లపాలెంలో పేర్ని కుటుంబం దాదాపు ఏడున్నర ఎకరాల వ్యవసాయ భూములు కొనుగోలు చేసే ఆరు ఎకరాల విస్తీర్ణంలో రెండు గోదాములు నిర్మించింది అయితే నిర్మాణ పనుల్లో భాగంగా స్థలాన్ని మెరక చేసేందుకు సమీపంలోని బుసకను తరలించారు కానీ దానికి ఎలాంటి రాయల్టీ చెల్లించలేదని కృష్ణా జిల్లా గనుల శాఖతో పాటు విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు అందింది ఈ మేరకు అసిస్టెంట్ జియాలజిస్ట్ గోదాముల వద్దకు తన బృందంతో కలిసి వెళ్లారు గేట్లకు తాళం వేసుందని బుసక తరలింపు విషయంలో గోదాముల యాజమాన్యానికి నోటీసులు ఇచ్చి విచారణ చేయాలని అధికారులు భావిస్తున్నారు గోదాముల నిర్మాణ స్థలం చదును కోసం ఎంతమేర బుసక తరలించారనేది గరుడ శాఖ అధికారులు లెక్కగట్టే పనిలో ఉన్నారు శాఖలో ఖనిజాల కింద బుసక లేదు దీన్ని ఇసుకగానే పరిగణిస్తారు ఏడెకరాలు చదునుచేసి మెరక చేసేందుకు దాదాపు తొంభై నాలుగు వేల క్యూబిక్ మీటర్ల బుసక వినియోగించారని అంచనా వేస్తున్నారు వైసీపీ హయాంలో టన్ను ఇసుకపై రాయల్టీ దాదాపు అరవై రూపాయలుగా ఉంది ఏ ఖనిజమైనా అక్రమంగా తవ్వితే దానికి పది రెట్ల జరిమానా వేస్తారు ఒక ట్రాక్టర్ ఇసుక అక్రమంగా తవ్వితే రెండు వేల రూపాయల జరిమానా విధిస్తారు దాదాపు ముప్పై ఒక్క వేల ట్రాక్టర్ల బుసక తోలుకుని ఉంటారని భావిస్తున్నారు అంటే ట్రాక్టర్కు రెండు వేల రూపాయల చొప్పున ఆరు కోట్ల వరకు జరిమానా కట్టాల్సి ఉంది ఒకవేళ అది ఇసుక కాదని తాము మట్టినే తవ్వుకెళ్లామని పేర్ని కుటుంబం వితండవాదం చేసినా మట్టిపైనా జరిమానా విధించే అవకాశం ఉంది మట్టి రవాణాపై వంద రూపాయల వరకు రాయల్టీ చెల్లించాల్సి ఉండగా దానికి పది రెట్లు జరిమానా వేస్తారు అంటే వెయ్యి రూపాయల చొప్పున తొంభై నాలుగు వేల క్యూబిక్ మీటర్లకు తొమ్మిది లక్షల నలభై వేలు చెల్లించాల్సి ఉంటుంది మొత్తం అసైన్డ్ భూముల నుంచే బుసకను అక్రమంగా తవ్వుకుని తరలించినట్లు గరుల శాఖ అధికారులు భావిస్తున్నారు గోదాముల చదును కోసం ఎంత బుసక నింపారనేది ఇంకో రెండు రోజుల్లో లెక్క తేలుస్తామని కృష్ణా జిల్లా గరుల శాఖ ఇన్ఛార్జి శ్రీనివాస్ కుమార్ తెలిపారు ఈ విషయంపై గరుల శాఖ కేసు నమోదు చేసి క్రిమినల్ చర్యలకు సిఫార్సు చేసే అవకాశం ఉంది గోదాముల యాజమాన్యాన్ని విచారణకు పిలుస్తారనే చర్చ జరుగుతోంది బుసక అక్రమ తరలింపులో సహకరించిన అప్పటి ఎంపీడీఓ గరుణ శాఖ అధికారిపైనా చర్యలు తీసుకోనున్నారు మరోవైపు గోదాములో రేషన్ బియ్యం మాయానికి సంబంధించి మూడు కోట్ల ముప్పై ఏడు లక్షల జరిమానంగానూ పేర్ని జయసుధ పౌర సరఫరాల శాఖకు కోటి డెబ్బై లక్షలే చెల్లించారు మిగిలిన కోటి అరవై ఏడు లక్షలు కట్టేందుకు జేసీ గీతాంజలి శర్మ ఇచ్చిన గడువు ముగిసినా జయసుధ ఇంకా చెల్లించలేదు